ఇద్దరు ఇద్దరు కలిపి
అవసరం కాబట్టి ఆ సామర్థ్యం కలిగిన వ్యక్తి.
తెలియజేసుకుంటూ, శ్యామ్ గారు చెప్పినట్టుగా మొట్టమొదటి జర్నలిస్ట్ అసోసియేషన్ పిఠాపురంలో ఏర్పడడం అనేది చాలా
సిచ్యువేషన్ చూస్తే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు.
నేను పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యునిగా ఎలాంటి స్వలాభాపేక్షకు కానీ, ప్రలోభాలకు కానీ, ఒత్తిళ్లకు కానీ లోబడకుండా మనసా వాచ కర్మణ నా బాధ్యతలను నేను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మరి ఫార్మ్ అవడం చాలా సంతోషం. ఎందుకంటే జర్నలిస్టులకు కూడా సమస్యలు ఉంటాయి. నిరంతరం వాళ్ళు మన సమస్యలతో పోరాడుతుంటారు. నియోజకవర్గ సమస్యలు, రాష్ట్ర సమస్యలు, దేశ సమస్యలతో వారికి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు చూడడానికి ఒక అసోసియేషన్ ఉండాలి. దానికి రాయుడు సీని గారు ప్రెసిడెంట్, ప్రసాద్ గారు మన సెక్రటరీ, అలాగే మిగిలిన టీం అంతా కూడా ఒక సభ్యులుగా ఏర్పడి వారి యొక్క సమస్యలు చూడాలని ఒక మంచి సంకల్పంతో దానికి నియమ నిబంధనలు కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నందుకు పీజేఏ పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్కి ఎప్పుడూ కూడా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఏమి ఉన్నాయో వారికి కూడా మా తరపున మేము కూడా అందిస్తామని తెలియజేస్తాం. ఎందువల్లంటే రాజకీయ పార్టీలు ఏ పని చేసినా, ఎటువంటి మంచి కార్యక్రమం చేసినా జర్నలిస్టులు అన్న వాళ్ళు ఒక వారధి. వారు లేకపోతే అది ప్రజల యొక్క చెంతకి ఆ చేసిన మంచి పని చేరదు. అంచేత ముఖ్యంగా రాజకీయ పార్టీల అన్నిటి యొక్క మంచి చెడు ప్రజల్లోకి వెళ్ళాలంటే వారధి ఎవరంటే జర్నలిస్టులు. మరి ఆ వారధికి నియమ నిబంధనలు తప్పకుండా అసోసియేషన్ అదే పద్ధతిలో ప్రజల యొక్క కష్టసుఖాలకి సపోర్ట్గా పనిచేస్తారని ఆశిస్తూ మేము ఎప్పుడూ వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. పిఠాపురం నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పాత రోజులు పోయాయి, మళ్ళీ కొత్త రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సోదర భావంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్న సోదరులందరూ కూడా కలిసి ప్రయాణం చేద్దాం. అందరితోటి మమేకమై ఒక అన్నదమ్ముళ్ళలాగా ప్రతి వార్తలోని కూడా షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ రోజుని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ అని చెప్పి ఒక యూనియన్ కొత్తగా స్థాపించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే ఈ యూనియన్ స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే గతంలోని మేము రిపోర్టర్లుగా ఉన్నప్పుడు ఒక ఇరవై మంది మాత్రమే ఉండేవాళ్ళు. నియోజకవర్గం అంతా చూసుకుంటే ఒక ఇరవై మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం అంతా కలిపి నూట యాభై మంది ఉన్నాం. దాంట్లోని పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పని చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. దాని ఏంటంటే ఇప్పుడు అందుకనే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి పెద్ద పేపర్లు చిన్న పేపర్లు అనేసి వేరు చేసి మళ్ళీ మనమే విభేదాలకు వెళ్ళిపోయి గొడవలకు వెళ్తున్నాం. అలాగా ఇక్కడి నుంచి అలా వెళ్ళకూడదు. వెళ్ళకుండా సోదరభావంగా మొత్తం అందరూ కలిసి ముందు ప్రయాణిద్దాం. ప్రయాణించి మన జర్నలిస్టుల యూనియన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనల మీదే ఉండాలి తప్ప వేరే విధంగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్న ఆలోచన మాత్రం చేయకూడదు. అందరూ కలిసి ముందుకు ప్రయాణిస్తామని చెప్పేసి, ముందుకు నడుచుకుంటామని చెప్పేసి అందరికీ నమస్కారం. సరే.